అంతరిక్షంలో చనిపోయిన మొట్టమొదటి మనిషి Vladimir Komarov. సోయజ్ వన్ ప్రయోగం ఫెయిల్ అయిందని తెలిసిన తర్వాత కోమరోవ్ మృతికి సోవియట్ యూనియన్ యావత్తు దిగ్భ్రాంతికి గురైంది. స్పేస్ ఫ్లైట్ కూలిపోతుందని ఈ మిషన్ ప్రారంభానికి ముందే కోమరోవ్కు తెలుసన్నది కొందరి వాదన. ఇంతకీ అప్పుడు ఏం జరిగింది? ఈ కోమరోవ్ ఎవరు? Vladimir Komarov పంతొమ్మిది వందల ఇరవై ఏడు మార్చి పదహారున మాస్కోలో పుట్టారు. కోమరోవ్ గొప్ప దేశభక్తుడు, గొప్ప పైలట్ కూడా. అందుకే రెండు ప్రతిష్టాత్మక అంతరిక్ష ప్రాజెక్టులకు ఆయన్ని ఎంపిక చేశారు. ఇందుకోసం కోమరోవ్ అనేక రకాలుగా శిక్షణ పొందారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో కోమరోవ్ తన మొట్టమొదటి అంతరిక్ష యాత్ర వాషెడ్ వన్ ను విజయవంతంగా పూర్తి చేశారు. ముగ్గురు మనుషులతో అంతరిక్షంలోకి వెళ్లిన మొట్టమొదటి స్పేస్ క్రాఫ్ట్ వాషెడ్ వన్. కోమరోవ్ చారిత్రాత్మక అంతరిక్ష యానం మొదలైన మరుసటి రోజు కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా బ్రెజనోవ్ ఎన్నికయ్యారు. సోయజ్ స్పేస్ ప్రోగ్రాం పేరుతో మరొక కొత్త ప్రాజెక్టుకు బీజం వేశారు. సోయజ్ వన్ లో కోమరోవ్ ను భూకక్షలోకి పంపించాలి అనుకున్నారు. అనంతరం మరొక రాకెట్ లో మరొక ఇద్దరిని పంపించాలన్నది వారి ప్రణాళిక. వీరు వేర్వేరుగా వెళ్లి భూకక్షలో కలుసుకోవాలన్నది ప్లాన్. అప్పుడు కోమరోవ్ రెండో స్పేస్ క్రాఫ్ట్ లోకి రావాలన్నది ఆ ప్రాజెక్టు ఉద్దేశం. అలా ముగ్గురు రెండో స్పేస్ క్రాఫ్ట్ లో భూమికి తిరిగి వచ్చేలా మిషన్ రూపొందించారు. అయితే లాంచ్ డేట్ దగ్గర పడేసరికి సోయజ్ వన్ లో లోపాలున్నట్లు గుర్తించారు. దీంతో పంతొమ్మిది వందల అరవై ఏడులో తలపెట్టిన ఆ ప్రాజెక్ట్ గందరగోళంగా మారింది. స్పేస్ క్రాఫ్ట్ ప్రయోగానికి అనుమతి దొరకలేదు. అయితే పంతొమ్మిది వందల అరవై ఏడుకి సోవియట్ రివల్యూషన్ కి యాభై ఏళ్లు పూర్తవడంతో ఆ ఏడాది ఎలాగైనా సోయజ్ స్పేస్ క్రాఫ్ట్ ను అంతరిక్షంలోకి పంపించాలన్న ఒత్తిడి పెరిగింది. అనేక ఆందోళనల నడుమ పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ ఇరవై మూడున సోయజ్ వన్ ను అంతరిక్షంలోకి పంపించారు. సోయజ్ వన్ అంతరిక్షంలోకి పంపినప్పుడు అందులో వెళ్తున్న కోమరోవ్ కు కూడా దానికి నాణ్యతా సమస్యలున్నాయని తెలుసు. ఆయన భూకక్షలోకి ప్రవేశించిన తర్వాత మిషన్ లో యంత్రాలు ఒక్కొక్కటిగా ఫెయిల్ కావడం మొదలైంది. ముఖ్యంగా స్పేస్ క్రాఫ్ట్ కు పవర్ సప్లై చేసే సౌర ఫలకాల వ్యవస్థ పనిచేయలేదు. అనంతరం సోయజ్ టూ లాంచ్ రద్దయింది. తిరిగి భూకక్షలోకి రావాలని కోమరోవ్ కు ఆదేశాలు వెళ్లాయి. కోమరోవ్ భూమి వైపు తిరిగి వస్తూ ఉండగా పారాచూట్లు విఫలమయ్యాయి. గురుత్వాకర్షణ శక్తి మొదలైన చోటు నుంచి ఆయన నేల మీదకు పడ్డం ప్రారంభమైంది. ఆయన నేలపై పడగానే స్పేస్ క్రాఫ్ట్ మంటల్లో కాలిపోయింది. రెట్రో రాకెట్ లో లోపాల కారణంగా స్పేస్ క్రాఫ్ట్ కు మంటలు అంటుకున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఆరున మాస్కోలోని రెడ్ స్క్వేర్ లో అధికారిక లాంఛనాల నడుమ కోమరోవ్ కు అంత్యక్రియలు జరిపారు. అంతరిక్షంలోంచి పడిపోయి చనిపోయిన మొట్టమొదటి మనిషి కోమరోవ్. ఆయన మరణం తర్వాత రెండు దేశాలు స్పేస్ మిషన్ల విషయంలో మరిన్ని జాగ్రత్తలను తీసుకున్నాయి.